నమస్తే, welcome to One Nation News. Anantapuram జిల్లా తాడిపత్రిలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని ఎస్పీ గౌతమి శాలి పేర్కొన్నారు. అనంతపురం జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న గౌతమి శాలి తాడిపత్రికి వచ్చారు. అనంతపురం రేంజి డిఐజీ హే షేమాన్సీ కలిసి తాడిపత్రిలో జరిగిన సంఘటనలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మా- మీడియాతో మాట్లాడుతూ తాడిపత్రి ప్రజలు శాంతియుతంగా ఉండాలని, ఎవరైనా చట్టాన్ని చేతిలో తీసుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఇబ్బందులు పడతారని హెచ్చరించారు. ఎన్నికల కౌంటింగ్ తర్వాత జిల్లాలో ప్రశాంత వాతావరణం నెలకొల్పడమే ప్రధాన లక్ష్యమన్నారు. ఎన్నికల కౌంటింగ్ కు అన్ని ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. తాడిపత్రిలో అల్లర్లు జరగకుండా ఉండేందుకు A P S P force, rapid action force, B S F force అందుబాటులో ఉందన్నారు. తాడిపత్రికి అదనంగా ఫోర్స్ రప్పించడం జరుగుతుందని ఎస్పీ తెలియజేశారు.
ఈరోజు నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత తాడిపత్రి రావడం జరిగింది. ఇక్కడ మన డిఐజీ మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో మేడం నాకు బ్రీఫ్ చేయడం జరిగింది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఇంకా అదర్ థింగ్స్ అన్నీ కూడా. సో ఈ సందర్భంగా నేను చెప్ప నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ప్రజలందరూ పీస్ఫుల్గా ఉండాలి. సో దానికి సంబంధించి ఎవరైనా సరే, అది ఎవరైనా కావచ్చు, చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా సరే లాని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఆ, హింసను ప్రేరేపించడానికి చూస్తున్నా, ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూసినా ఎవరిని వదిలిపెట్టేది లేదు. So law of the land should prevail and it will prevail. We will take legal action. అది కూడా కఠినమైన లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ఇటువంటి పనులు చేస్తుంటారో, హింసను రెచ్చగొడుతూ అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూస్తుంటారో వాళ్ళంతా కూడా ఆ, భయపడతారు and we will take all legal action that is required. అలాగే ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పడం ఏంటంటే, కామన్ ప్రజలు వాళ్ళు నార్మల్ జీవితం ఆ, వాళ్ళు భయపడకూడదు, వాళ్ళు నార్మల్గా ఉండగలగాలి. So that is the main aim. And also we have chalked out the strategy also, how we are going about it. మనకి ఇప్పుడు ప్రస్తుతం మన ముందర ఉన్న లక్ష్యం మన కౌంటింగ్ పీస్ఫుల్గా జరగడం, అంతకుముందు ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం, అది జరిగిన తర్వాత కూడా ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం. సో దీని గురించి ఆ, మన ఆఫీసర్స్తో చర్చించడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా కొంతవరకు సిద్ధమైంది. సో మీరు ఇవన్నీ కూడా చూస్తుంటారు ఇప్పుడు ఫ్రమ్ టుమారో. అన్నీ మనకి ఆ, ఇక్కడ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అన్నది ఉంది. అలాగే ఏపీఎస్పి ప్లటూన్స్ ఉన్నాయి ఇన్ తాడిపత్రి. అలాగే సిఏపిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి. ఇవి కాకుండా కూడా బయట నుంచి ఇంకా ఫోర్స్ అనేది వన్ ఆర్ టూ డేస్లో ఇంకా రావడం జరుగుతుంది. సో ఈ ఫోర్స్ అంతా కూడా అందరి లక్ష్యం ఒకటే, ఏంటంటే అనంతపూర్ డిస్టిక్లో ఎటువంటి వైలెన్స్ లేకుండా కౌంటింగ్ జరగాలి. అలాగే తర్వాత కూడా ఎటువంటి రకమైన వైలెన్స్ ఉండకూడదు. So again, I'm warning all those people who are trying to indulge or who have indulged in any violence activity that law will take its course and they will be dealt with as per law. There is no doubt about it. So ఇక్కడ లా ఆఫ్ the land అనేది ప్రివైల్ అవుతుంది. Thank you so much.